ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు ఢిల్లీ హైకోర్టులో చుక్కెదురైన పరిస్థితి కనిపిస్తోంది. ఆయన పెట్టుకున్న పిటిషన్ను కూడా ఢిల్లీ హైకోర్టు తిరస్కరించింది. దీంతో ఆయన ఏం చేయాలి, ఆయన కథ మళ్ళీ మొదటికి వచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశం పట్ల ఆయన న్యాయవాదులతో తర్జన భర్జన పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అసలు ఢిల్లీ హైకోర్టుకు అరవింద కేజ్రీవాల్ ఎందుకు వెళ్ళారో ఒకసారి చూస్తే కనుక, ఇక Delhi CM Arvind Kejriwal CBI arrest చేయడాన్ని సవాలు చేస్తూ దాఖలైన దరఖాస్తును అంటే పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు తిరస్కరించింది. ఇక న్యాయమైన కారణం లేకుండా సిబిఐ అరెస్టు జరగదని చెప్పలేమంటూ ఢిల్లీ హైకోర్టు వివరణ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఎక్సైజ్ పాలసీ కేసులో సిబిఐ అరెస్టును సవాల్ చేస్తూ అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన పరిస్థితులు కూడా మనకు తెలుసు. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసులో అరవింద్ కేజ్రీవాల్ను సిబిఐ అరెస్ట్ చేయడాన్ని ఢిల్లీ హైకోర్టు పూర్తిగా సమర్థించింది. జస్టిస్ నీనా బన్సల్ కృష్ణ కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ను కొట్టివేసి బెయిల్ కోసం ట్రయల్ కోర్టును ఆశ్రయించవచ్చని కూడా ఆయనకు ఒక చిన్న వెసులుబాటును కూడా కల్పించింది. దీంట్లో అరవింద్ కేజ్రీవాల్ ఇప్పట్లో బయటకు వచ్చే పరిస్థితి కూడా కనిపించడం లేదు. ఆయన ఢిల్లీ హైకోర్టు కూడా సిబిఐ కోర్టును సమర్థించింది. అంటే దాంట్లో అంశాలు ఏదైతే సిబిఐ కోర్టు పొందుపరిచిన అంశాల్లో న్యాయం లేకపోలేదు, న్యాయం ఉంటేనే కదా అరెస్ట్ చేసింది అనే అంశాన్ని కూడా, ఆధారాలు ఉంటేనే కదా అరెస్ట్ చేసింది అనే అంశాన్ని కూడా ఢిల్లీ హైకోర్టు చెప్పకనే చెప్పుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో కేజ్రీవాల్ భవిష్యత్తులో ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఇంకా ఎలాంటి ఆధారాలు ప్రొడ్యూస్ చేయాలి, తాను నిర్దోషిని అనే కోణంలో అనే అంశం పట్ల చర్చ జరుగుతోంది. ఇక ఎలా ఇంకా ఎంతమంది న్యాయ సలహాలు తీసుకొని ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే కోణంలో ఆయన లోతైన న్యాయ సలహాలు తీసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.